సంగారెడ్డిలో గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాలు కలకలం సృష్టిస్తున్నాయి. సంగారెడ్డిలో గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాలను పెట్టారు దుండగులు. కిష్టారెడ్డిపేట మైత్రి విల్లాస్లోని లేడీస్ హాస్టల్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఆ స్పై కెమెరాలు పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అడాప్టర్ కాదు, ఛార్జింగ్ అడాప్టర్ కాదు, అది స్పై కెమెరా. దాన్నే మహిళలు ఉండే హాస్టల్ రూమ్లో పెట్టారు. అందులో చిప్ కూడా మీరు చూడొచ్చు, ఎస్డీ కార్డు కూడా అందులో కనిపిస్తోంది. దాన్ని ఆ స్పై కెమెరాను గుర్తించిన తర్వాత వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి వచ్చి ఆ వ్యక్తిని, ఎవరైతే ఆ స్పై కెమెరా పెట్టారో ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారా, దాన్ని చూస్తూ ఉంటే అది కేవలం అడాప్టర్ అని మాత్రమే అనుకుంటాం. సో ఇప్పుడు హాస్టల్స్లో ఉంటున్న అమ్మాయిలందరూ కూడా మీ హాస్టల్స్ని ఒకసారి చెక్ చేయండి. మీరు ఎక్కడికైనా వెళితే, ఏదైనా హోటల్స్కి వెళ్ళి అక్కడ స్టే చేస్తూ ఉంటే మీ రూమ్లో ఇలాంటి అనుమానాస్పద వస్తువులు ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేయండి. ఎందుకంటే ఇది కేవలం అడాప్టర్ రూపంలోనే ఉండాల్సిన అవసరం లేదు. మీరుంటున్న రూమ్లో మీరు కొనని ఏదైనా గడియారం ఉంటే అందులో స్పై కెమెరా ఉండొచ్చు, లేదా మీ రూమ్లో వెలుగునిస్తుంది అనుకుంటున్న బల్బులో ఒక స్పై కెమెరా ఉండొచ్చు. మీరు ఎక్కడైనా హోటల్స్లో స్టే చేస్తున్న మీ ముందున్న టీవీలో ఒక స్పై కెమెరా ఉండొచ్చు. ఇలా మీది కాని వస్తువుల్లో మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళి స్టే చేసినప్పుడు అక్కడ ఏదైనా వస్తువులు ఉంటే, తాళం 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 చెవి ఉంటే వాటిలో స్పై కెమెరా ఉండొచ్చు. అక్కడ కళ్ళజోడు ఎక్కడైనా దూరంగా ఉంటే అక్కడ ఒక స్పై కెమెరా ఉండొచ్చు. అక్కడ ఫ్లవర్ వాజ్ ఉంటే అక్కడ అందులో ఒక స్పై కెమెరా ఉండొచ్చు. కాబట్టి మీరు ఉంటున్న రూమ్లో, మీరు స్టే చేస్తున్న రూమ్లో, మీరు ఉంటున్న హాస్టల్లో ఇలా అనుమానాస్పద వస్తువులు ఉన్నాయేమో ప్రతి వస్తువును కూడా క్షుణ్ణంగా చూడండి. లేదు అంటే ఆ అమ్మాయిల చిత్రాలను ఈ స్పై కెమెరాలో చిత్రీకరించడానికి, అమ్మాయిల పరువుకు భంగం కలిగించడానికి ఇలాంటి వెధవ వేషాలు వేసే చాలామంది ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని స్పై కెమెరాలను గుర్తించడానికి యాప్లు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. అవసరమైతే వాటి సాయంతో కూడా స్పై కెమెరాను మనం గుర్తించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా రెండో బాక్స్లో అదే స్పై కెమెరా చూడండి ఒకసారి. దాన్ని ఓపెన్ చేస్తే పైకి ఏం తెలీదు, పైన ఒక కవర్ కూడా ఉంటుంది. ఆ కవర్ను ఓపెన్ చేస్తే దానిలో బండారం బయటపడుతుంది. అక్కడ ఉన్న ఆ స్లాట్లో ఎస్డి కార్డు ఉంది. ఆ పక్కనే ఆ పిన్తో తీస్తున్నారు కదా, ఎస్డి కార్డు తీస్తారు చూసారా, అందులోనే కొంతమంది అమ్మాయిల వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు ఆ దృశ్యాలన్నీ కూడా వాళ్ళు అందులో చిత్రీకరించారని చెప్తున్నారు. ఆ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పైకి చూస్తే అది స్పై కెమెరా అనుకోరు. చూడండి, ఇప్పుడు స్పై కెమెరా అనుకుంటున్నారా? అనుకోరు. కానీ ఆ పైన కవర్ తొలగిస్తున్నారు చూడండి ఒకసారి. ఆ పైన కవర్ తొలగించిన తర్వాత, ఆ క్యాప్ తొలగించిన తర్వాత దాని అసలు రూపం బయటపడింది. అది పెట్టింది ఎవరో కాదు, లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ నడుపుతున్న బండారు మహేశ్వర్. లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ అని ఒక హాస్టల్ని నడుపుతున్నాడు బండారు మహేశ్వర్. అతను అమ్మాయిల ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిలు బట్టలు మార్చుకుంటూ ఉన్నప్పుడు ఆ దృశ్యాలు చిత్రీకరించాలని అనుకున్నాడు. ఆ కార్డులో, ఆ చిప్లో ఆ అమ్మాయిల తాలూకు దృశ్యాలు చిత్రీకరించాడు. విల్లా నెంబర్ సెవెంటీ ఫైవ్లో హాస్టల్లో ఈ స్పై కెమెరాను గుర్తించారు అమ్మాయిలు. విద్యార్థుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు అమీన్పూర్ పోలీసులు. నిందితుడు మహేశ్వర్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. స్పై కెమెరాలోని చిప్ను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. మెమరీ కార్డులో అమ్మాయిల వీడియోలు ఉన్నట్టుగా తెలుస్తుంది. హాస్టల్లో ముప్పై మంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు తీవ్ర ఆందోళన చెందుతున్నారు, గందరగోళం చెందుతున్నారు. పోలీసులు కూడా దాన్ని పరిశీలిస్తున్నారు. ఈ సీసీ కెమెరాలు, ఈ స్పై కెమెరాలు ఎక్కడ ఉండే చూడండి ఒకసారి. ఇతనే, ఈ వ్యక్తే ఆ హాస్టల్ నడుపుతున్నాడు. ఆ వ్యక్తే ఈ నీచమైన పనికి ఒడిగట్టాడు. ఆ వ్యక్తే హాస్టల్స్లో కెమెరాలను అమర్చాడు. సో ఇప్పుడు మనం ఆ ఊళ్ళ నుంచి సిటీకి వచ్చిన తర్వాత ఎక్కడ స్టే చేయాలి అన్న ఎక్కువ మంది హాస్టల్స్లో స్టే చేస్తూ ఉన్నారు. కాబట్టి హాస్టల్స్లో స్టే చేస్తున్న అమ్మాయిలందరూ కూడా మీ ఉంటున్న రూమ్లో, మీరు ఉంటున్న రూమ్లో ఏవైనా మీవి కాని ఇతర వస్తువులు ఏవైనా ఉంటే దాన్ని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి. మళ్ళీ చెప్తున్నాను, మీ రూమ్లో వెలుగునిస్తున్న బల్బులో కూడా సీసీ కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి మీరు సెర్చ్ కూడా చేయొచ్చు, ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఏ ఏ రూపాల్లో దొరుకుతున్నాయని. బెల్ట్లో దొరుకుతున్నాయి, పెన్నులో దొరుకుతున్నాయి, పిన్నులో దొరుకుతున్నాయి. మీ రూమ్లో ఉండే గుండు సూది ఉంటే దానిలో కూడా సీసీ కెమెరా ఉందేమో అనుమానించండి. లేదంటే తర్వాత ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ ప్లగ్ బోర్డు ఉంది కదా, ఆ ప్లగ్ బోర్డులో కూడా కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరుంటున్న రూమ్లో ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే హాస్టల్. అందులో చిత్రీకరించబడిన దృశ్యాలను కూడా మీరు చూస్తున్నారు. మిగిలిన దృశ్యాలు మేము టెలికాస్ట్ చేయడం లేదు. ఆ వ్యక్తి ఆ సీసీ కెమెరాను, ఆ స్పై కెమెరాను అక్కడ అమర్చి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇదిగో దానిలో ఇంత క్వాలిటీగా రికార్డ్ అవుతున్నాయి. ఇది ఇది ఇదే గర్ల్స్ హాస్టల్. ఈ ఈ అదే గర్ల్స్ హాస్టల్ ఒక రూమ్. ఆ రూమ్లో ఈ విధంగా స్పై కెమెరాను అమర్చాడు. చూసారా, ఇలా రికార్డ్ అయింది. సో మిగిలిన వీడియోస్ మేము ప్లే చేయడం లేదు, కానీ మీ భద్రత కోసం మేము ఈ వీడియోని, ఆ అడాప్టర్లో రికార్డ్ అయిన ఈ వీడియోని మాత్రం మీకు చూపిస్తున్నాం. మా ప్రతినిధి ఒకసారి అక్కడ ఆడియో విందాం.
ఆ స్విచ్ కూడా తెలియదు.
రైట్.
ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, అక్కడ ఉన్న విద్యార్థులకు డౌట్ వచ్చింది. ఆ సి ఆ అడాప్టర్ని ఎక్కడ పెట్టాడు అంటే ఆ ప్లగ్ బోర్డులో పెట్టాడు, బయటికి కనబట్టలేదు. ఆ విద్యార్థులకు డౌట్ వచ్చి ఒక యాప్ని యూజ్ చేసి అక్కడ పట్టుకెళ్ళి చెక్ చేస్తే ఆ ప్లగ్ బోర్డులో ఆ కెమెరా, స్పై కెమెరా డిటెక్ట్ అయింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి ఆ ప్లగ్ బోర్డును తీసిన తర్వాత అందులో ఈ స్పై కెమెరా బయటపడింది. సో మీరు కూడా మీ హాస్టల్స్లో ఇలాంటి ఏదైనా అనుమానాస్పద వస్తువులు ఉన్నాయేమో మొత్తం మీరుంటున్న రూమ్ అంతటినీ కూడా ఇలాంటి యాప్స్తో ఒకసారి చెక్ చేయండి. అంతేకాదు, మీరు ఎక్కడికైనా బయటికి హోటల్స్కి వెళ్ళినప్పుడు, మహిళలు కుటుంబాలతో సహా ఫ్యామిలీతో సహా మీరు ఎక్కడికైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు మీరు స్టే చేసే రూమ్లో కూడా ఇలా చెక్ చేయండి. ఒకసారి భద్రంగా ఉంది అనుకుంటేనే ఆ రూమ్లో స్టే చేయండి, లేదు అంటే ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయండి. ఇప్పుడు మీరు rtv స్క్రీన్ పైన చూస్తున్న ఈ వ్యక్తే ఆ రెండో బాక్స్లో కనిపిస్తున్న ఆ ప్లగ్ బోర్డులో ఈ స్పై కెమెరాను అమర్చాడు. ఈ స్పై కెమెరానే చూడటానికి అది అడాప్టర్లా కనిపిస్తుంది, కానీ అది అడాప్టర్ కాదు. ఇంకా చాలా రూపాల్లో ఉన్నాయి. మీ రూమ్లో మీ రూమ్లో ఉండే పెన్నులో కానీ, బల్బులో కానీ, పిన్నులో కానీ, ఫ్లవర్ వాజ్లో కానీ, గడియారంలో కానీ, తాళం కప్పలో కానీ, ఇలా ఎక్కడైనా ఈ సీసీ ఇలాంటి సీసీ కెమెరాలను పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఘటన జరిగిన తర్వాత ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత పోలీసులు మీడియాతో మాట్లాడారు. పోలీసులు ఏం మాట్లాడారు చూద్దాం.
ఈరోజు అమీన్పూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని కిష్టారెడ్డిపేట విలేజ్లో ఉన్న లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ విద్యార్థులు డైల్ హండ్రెడ్కి కాల్ చేసి వాళ్ళ హాస్టల్లో ఒక హిడెన్ కెమెరాని ఐడెంటిఫై చేశామని చెప్పి ఇచ్చిన కంప్లైంట్ మీద మా ఉమెన్ ఎస్ఐ సోమేశ్వర్ గారు వెళ్ళి లేడీస్ హాస్టల్ని వెరిఫై చేయగా దాంట్లో ఒక అడాప్టర్ లాంటి హిడెన్ కెమెరా ఒకటి దొరికి దొరికింది. దాన్ని చూస్తే దీంట్లో ఇది కెమెరా, దీంట్లో ఒక మెమరీ కార్డు ఫిక్స్ చేయొచ్చు. దీంట్లో దీన్ని మనం ఛార్జింగ్ యూఎస్బి పోర్టు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇది ఆటోమేటిక్గా కెమెరా ఆన్ అయ్యి రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయినది మెమరీ చిప్లో. దాని తర్వాత ఈ చిప్ను తీసేసి మనం ఫోన్లో చెక్ చేసుకోవచ్చు ఏం రికార్డ్ అయిందని చెప్పి. దీన్ని ఆ హాస్టల్ స్టూడెంట్ ప్రీతి ఇచ్చిన కంప్లైంట్ మీద దాని ఓనర్ అయిన మహేశ్వర్, అతనే వార్డెను, అతనే ఆ హాస్టల్ రన్ చేస్తున్నాడు. అతని మీద కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నాం. హాస్టల్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి హాస్టల్ రన్ చేస్తున్నాడు. ఈ కెమెరా రీసెంట్గా పెట్టానని చెప్పి చెప్తున్నాడు. దీంట్లో ఈ మెమరీ కార్డు వెరిఫై చేస్తే దాంట్లో రెండు మూడు only nine ten seconds video ఉన్నాయి కానీ ఎటువంటి అమ్మాయిలకు సంబంధించిన వీడియోలు కానీ అలాంటివి ఏమీ రికార్డ్ అవ్వలేదు.
సార్ ఎట్లా గుర్తించారు సార్ దాన్ని?
యాక్చువల్గా ఈ కెమెరా ఇంతకుముందు కిచెన్లో ఉండేదంట. కిచెన్ నుంచి ఇది అంటే వాళ్ళ హాస్టల్ రూమ్లో ఎవరికి ఎవరిది కాదు అంటే వాళ్ళు ఎవరు స్టూడెంట్స్ ఎవరు మాది కాదు అని చెప్పిన తర్వాత ఈ ఎవరిది అని చెప్పి వెరిఫై చేస్తే దీంట్లో హిడెన్ కెమెరా ఉన్నట్టు వాళ్ళు స్టూడెంట్స్ ఐడెంటిఫై చేస్తున్నారు.
Okay sir.
ఇటు వ్యక్తి మీద సెక్షన్ సెవెంటీ సెవెన్ బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సెక్షన్ సెవెంటీ సెవెన్ ప్రకారం ఎనీ పర్సన్ అనాథరైజ్డ్గా without permission of that lady అంటే ఏదైనా రికార్డ్ చేయడం కానీ ఫొటోస్ తీయడం కానీ జరిగితే అతని మీద సెక్షన్ సెవెంటీ సెవెన్ కింద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే మా నోటీస్కి ఏం రాలేదు. ఇతని మీద వేరే ఫిర్యాదులు ఏమైనా ఉన్నట్టు అవి కూడా వెరిఫై చేస్తున్నాం. ఏదైనా ఉంటే దాన్ని.
సంగారెడ్డిలో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్లో ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అమ్మాయిలందరూ కూడా బయట భయపడుతూ ఉన్నారు. మిగిలిన హాస్టల్స్లో ఉన్న గర్ల్స్ కూడా భయపడుతూ ఉన్నారు. ఎక్కడికైనా హోటల్స్కి వెళ్ళి ఆ రూమ్లో స్టే చేసే కుటుంబాలు కూడా భయపడుతూ ఉన్నాయి. ఒకసారి అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎక్కడికైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు ఒకసారి మొత్తం ఆ హోటల్ రూమ్ అంతా చెక్ చేయండి. మిగిలిన హాస్టల్స్లో మీరు ఎక్కడి నుంచో వచ్చి హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళందరూ కూడా, అమ్మాయిలందరూ కూడా ఒకసారి మీ హాస్టల్ గదులన్నీ కూడా ఇలా చెక్ చేయండి. నేను మా ప్రతినిధి మహేష్తో మాట్లాడతాను. మహేష్, అసలు ఎలా డౌట్ వచ్చింది? అందులో సీసీ కెమెరా ఉంది అనే డౌట్ ఎలా వచ్చింది? ఎలా డిటెక్ట్ చేశారు?
ఎస్ రోహిత్, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీలో మైత్రి విల్లాస్లో ఇటువంటి దారుణం చోటు చేస్తుందని చెప్పొచ్చు. లక్ష్మి యొక్క గర్ల్స్ హాస్టల్ ను నిర్వహిస్తున్నటువంటి బండారు మహేశ్వర్ ఇప్పటికే గత నాలుగు సంవత్సరాలుగా యొక్క సంబంధించిన హాస్టల్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ బండారు లక్ష్మి బండారు మహేశ్వర్ అనే వ్యక్తి స్థానికుడే కావటం, అక్కడ ఉన్నటువంటి పలుకుబడితో ఈ యొక్క హాస్టల్ నిర్వహిస్తున్నారు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి స్పై కెమెరాను ప్రీతి అనే అమ్మాయి అక్కడ గుర్తించి ఉన్నటువంటి ఆ డెబ్బై ఐదు విల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా అఫీషియల్సే ఉంటారు. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చూసుకున్నట్టయితే ఈ విల్లాలు చాలా బాగున్నాయని చెప్పి గత నాలుగు సంవత్సరాలుగా పట్టణానికి వచ్చేవారు అందరూ కూడా అక్కడ స్టే చేయడానికి విల్లాలో హాస్టల్లో ఉంటున్న పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చూసుకుంటుంటే చాలా రోజుల నుంచి కూడా ఇటువంటి ఒక స్పై కెమెరాలను పెడుతున్నట్టు వాళ్ళకి తెలుస్తుంది, కానీ డౌట్ రాలేదు. అంటే వాళ్ళతో కలుపుగోలుగా ఉంటూ అందరితో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉండేవాడని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఒక విద్యార్థిని కూడా చెప్తున్న పరిస్థితి. ఏది ఏమంటే ఆ స్పై కెమెరా సంబంధించి యాప్ డౌన్ చేసుకుని సాకెట్ ద్వారా వాళ్ళు ఒక స్పై కెమెరా ఉన్నట్టు గుర్తించారు. గుర్తించిన తర్వాత నివ్వెరపోయిన పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి ఇటువంటి గందరగోళం నడుస్తుంది, మా హాస్టల్లో ఒక స్పై కెమెరా ఎప్పటి నుంచి నడిపిస్తున్నాడు ఏంటని చెప్పి విద్యార్థిని విద్యార్థులు ఇప్పటికే ఆశ్చర్యానికి గురైన పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్న అమీర్పూర్ పోలీస్ స్టేషన్లో ప్రీతి అనే అమ్మాయి పోలీస్ ఫిర్యాదు మేరకు కే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇది ఇటువంటి తతంగం ఎప్పటి నుంచి నడుస్తుంది ఏంది అని చెప్పి పిల్లలు నివ్వెరబోయే పరిస్థితి ఉంది. అంటే అమ్మాయిలు సున్నితమైన మనస్తత్వం ఉన్నవారు కాబట్టి వారికి ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే వారు మీడియా ముందుకు కూడా రావడానికి సంసిద్ధులా లేరు. ఎందుకంటే ఇటువంటి సంఘటన ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేరు. కాబట్టి ఇప్పటికే వారు ఎంత చెప్పినా కూడా వారు మీడియా ముందుకు రావడానికి సిగ్గుపడుతున్న పరిస్థితి. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి సిఐ నరేష్ ఒక ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ఆ ఫిర్యాదు మేరకే ఒక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వారు బిగించినటువంటి ఒక స్పై కెమెరాలో చిప్స్ ఎక్కడున్నాయి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏంటి అని చెప్పి పోలీసులు మాత్రం ఆరా తీరుస్తున్న పరిస్థితి. అంటే ఇటువంటి చిప్స్ అంటే బ్యాకప్ పెట్టే పరిస్థితి కూడా ఉంది. ఒక ఈ యొక్క డాటాను తీయడానికి పోలీసులు మాత్రము ఒక శ్రమిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి తతంగం నడుస్తుంది ఏంటి అని చెప్పి ప్రధానంగా పోలీసులకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు హాస్టళ్ళు మాత్రం చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి పట్టణంలో చదువుకొని ఆ ఉండాలని చెప్పి చూస్తారు కాబట్టి అక్కడ వెసులుబాటుగా ఉండే విధంగా హాస్టల్లో ఉంటారు. కాబట్టి వారికి ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు ఒక చేదు అనుభవంగా చెప్పుకోవచ్చు. రోహిత్,
రైట్ మహేష్, సంగారెడ్డి గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరా కలకలం సృష్టిస్తోంది. కిష్టారెడ్డి మైత్రి విలాస్లో లేడీస్ హాస్టల్లో స్పై కెమెరాలు ఉన్నాయనే విషయాన్ని అమ్మాయిలు కనుగొన్నారు. అక్కడ లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ నడుపుతున్నాడు బండారు మహేశ్వర్. మహేష్ సార్, మా ప్రతినిధి మహేష్ కూడా మనకు అందుబాటులోనే ఉన్నారు. మహేష్, కేవలం ఈ మహేశ్వర్ని మాత్రమే అదుపులోకి తీసుకున్నారా, ఇంకెవరినైనా కూడా అదుపులోకి తీసుకున్నారా హాస్టల్కి సంబంధించి?
హాస్టల్ సంబంధించి యజమాని మహేశ్వరే కాబట్టి ఖచ్చితంగా అతన్ని అదుపులోకి తీసుకొని ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఈ హాస్టల్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఎప్పటి నుంచి ఈ స్పై కెమెరాలను బిగించారు ఏంటి అని చెప్పి పోలీసు ఇంటరాగేషన్ ద్వారా సమాచారాన్ని సేకరించడానికి అమీన్పూర్ పోలీసులు కూడా ఇప్పటికే ఒక స్పీడ్ పెంచినారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మాయిల విషయం కాబట్టి సున్నిత
అంటే మహేష్, అతను కేవలం అరెస్ట్ చేసి ఆ చిప్ను మాత్రమే పోలీసులు స్వాధీనం చేసుకున్నారా, లేదంటే చాలా కాలం నుంచి అతను హాస్టల్ నడుపుతున్నాడు కాబట్టి అతని రూమ్ను కూడా సెట్ చేసి ఫోన్లు లేదంటే అతని దగ్గర ఉన్న ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా పోలీసులు ఏదైనా స్వాధీనం చేసుకున్నారా?
హాస్టల్లో ఉన్నటువంటి సామాగ్రిని మొత్తం కూడా అదుపులోకి తీసుకున్నారు.
నిందితుడు మాత్రం నేను మొన్న మొన్ననే ఇటువంటి.
ఇటువంటి ఒక సంఘటనకు పాల్పడినా చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం గతంలో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకుని అన్ని కోణాలు కూడా విచారణ చేస్తున్నట్టు అమీన్పూర్ సిఐ నరేష్ కూడా చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఇది అందరినీ కూడా గందరగోళ పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి వారు హాస్టల్లో ఉంటే మాకు సంరక్షణ ఉంటుంది, మాకు చుట్టుపక్కల మాకు భద్రత ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పుకునే పరిస్థితిలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం విద్యార్థుల తల్లిదండ్రులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి మనకు తెలుస్తుంది. రోహిత్,
మహేష్, అక్కడ ఇంకా గర్ల్స్ హాస్టల్స్ ఎన్ని ఉంటాయి? ఇప్పుడు ఈ ఘటనతో మిగిలిన గర్ల్స్ హాస్టల్లో కూడా భద్రత ఏంటనేది ప్రశ్నార్థకంగా మారుతుంది కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ ఏమైనా నిర్వహించే అవకాశం ఉందా పోలీసులు? ఎందుకంటే అందులో ఉన్న గర్ల్స్ వాళ్ళకి డౌట్ వచ్చి ఒక యాప్ ద్వారా దాన్ని కనుగొన్నారు. సో పోలీసులు ఏమన్నా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి హాస్టల్స్ వాళ్ళందరినీ పిలిచి, లేదంటే హాస్టల్స్లో ఉంటున్న అమ్మాయిలందరినీ పిలిచి ఒక అవేర్నెస్ కార్యక్రమం చేపట్టే అవకాశం కూడా ఏదైనా ఉందా?
ఖచ్చితంగా పోలీసులు ఇప్పటికే ఈ యొక్క she teams కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క అవేర్నెస్ తేవడానికి విద్యార్థిని విద్యార్థులను చైతన్యపరిచే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం పోలీసులకు మాత్రం ఒక క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సంఘటన ఒక ఏరియాలో జరిగిందంటే ఒక ఏరియాకు రెండు నుంచి మూడు హాస్టళ్ళు ఉంటాయి. మరి హాస్టల్ల పరిస్థితి ఏంటని చెప్పి పోలీసులు ఈ యొక్క దర్యాప్తు చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు ఒక గుట్టు చట్టు కాకుండా అంతర్గతంగా జరిగేటువంటి సంఘటనలు కాబట్టి ఖచ్చితంగా వీటిపై ఖచ్చితంగా పోలీసులు నిఘా వేసే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. ఎటువంటి అంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అమ్మాయిలు వారి యొక్క మనస్తత్వం సున్నితంగా ఉంటుంది. మీడియా ముందుకు రావాలంటూ కూడా వారు ససేమిరా రావడానికి కూడా సిగ్గుపడే అవకాశం ఉంటుంది. ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడము అందరినీ కూడా ఒక నివ్వెరపోయే పరిస్థితి మనకు తెలుస్తుంది. ఎందుకంటే అమ్మాయిలు ఇప్పటికి కూడా హాస్టల్లో ఉండడానికి కూడా విముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి మూర్ఖుల వల్ల ఇటువంటి హాస్టల్కు మేము ఆశ్రయం
ఇప్పుడేంటి అమ్మాయిలందరూ ఆ హాస్టల్ని ఖాళీ చేసేసారా?
అంటే నిన్న జరిగిన సంఘటన బట్టి ఇప్పటికే ఆ నిందితుడిని అదుపులో తీసుకొని విచారణ చేపట్టారు. అక్కడున్న పరిస్థితి హాస్టల్ ఉన్న వారు తల్లిదండ్రులు అక్కడ చేరుకున్నారు. ఎందుకంటే వారి యొక్క పిల్లల భవిష్యత్తు ఏంటి అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్ లో ప్రీతి అనే అమ్మాయి ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసులు గట్టి వారి యొక్క భద్రత ఇవ్వాలని చెప్పి ప్రస్తుతం వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
అసలు
రోహిత్,
మహేష్ మహేష్ ఆ హాస్టల్లో ఉన్న అన్ని రూముల్లోనూ పెట్టాడా, ఒక రూమ్లోనే పెట్టాడా?
అంటే తరచుగా ఒక్కొక్క రూమ్ లో పెట్టుకుంటూ ప్రతిరోజు అంటే ఒక వీక్లీ వీక్లీ వన్స్ ఒకటి స్పై కెమెరాను పిడిచేస్తున్నట్టు తెలిసింది. వారికి అనుమానం వచ్చిన తర్వాతనే ఇటువంటి సంఘటనను ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యొక్క స్పై కెమెరాను గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. అది ఈ తతంగం అనేది ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఏందని చెప్పి వాళ్ళు విద్యార్థులను కూడా లోలుపు అంతర్గతంగా చర్చకు చాలా రోజుల నుంచి కూడా చర్చకు దారితీసింది. అంటే ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడము వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికి విద్యార్థిని విద్యార్థులు కాకపోతే దానికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్న పరిస్థితి మనకు తెలుస్తుంది. రోహిత్.
రైట్ మహేష్, సంగారెడ్డి గర్ల్స్ హాస్టల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. సంగారెడ్డి హాస్టల్ గర్ల్స్ హాస్టల్లో స్పై కెమెరాని పెట్టాడు. ఇప్పుడు ఎక్కడ మీరు ఉంటున్న హాస్టల్స్లో చాలామంది గ్రామ గ్రామీణ ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి మరో ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉద్యోగ రీత్యానో చదువు రీత్యానో లేదంటే కోచింగ్ల కోసం మనం హాస్టల్స్లో ఉంటూ ఉన్నారు. సో ఇప్పుడు హాస్టల్స్లో ఉంటున్న అమ్మాయిలందరూ కూడా ఒక్కసారి మీరు ఉంటున్న హాస్టల్ గది ఎంత సురక్షితంగా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు చూసారా, రెండో బాక్స్లో ఇంతకుముందు చెప్పాను, బల్బులో కూడా బల్బు హోల్డర్లో కూడా కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదిగో ఈ రెండో బాక్స్లో ఉన్నదే బల్బ్ హోల్డర్ కెమెరా. ఆ బల్బ్ హోల్డర్ కెమెరాలో కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇలాంటి స్పై కెమెరాస్ అన్ని మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు ఉంటున్న గదిలో అది ఎంతవరకు శ్రేయస్కరమో ఒక్కసారి ఆలోచించండి. మీరు హాస్టల్స్లో ఉంటే మీరుంటున్న బల్బును కూడా, మీకు వెలుగునిస్తున్న బల్బును కూడా అనుమానించాల్సి ఉంటుంది. వాళ్ళు మీకు ఇచ్చిన బెడ్స్ని కూడా అనుమానించాల్సి ఉంటుంది. ఆ కిటికీ తలుపులను కూడా మీరు అనుమానించాల్సి ఉంటుంది. అందుకే కొన్ని యాప్స్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి, కొంత టెక్నాలజీ అందుబాటులో ఉంది. మీ చుట్టూ ఏవైనా సీసీ స్పై కెమెరాస్ని అమర్చారేమో తెలుసుకోవటానికి కొన్ని యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఛార్జింగ్ కోసం వాడే ఆ ప్లగ్లో సి ఒక స్పై కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ దుండగుడు కూడా అదిగో కనిపిస్తుంది కదా, దానిలోనే ఈ స్పై కెమెరాని పెట్టాడు. ఆ ప్లగ్ లోపల, ఆ బాక్స్ లోపల ఈ స్పై కెమెరాని పెట్టాడు, హో ఈ అడాప్టర్ కెమెరాని పెట్టాడు. ఆ పైన కనిపిస్తున్న హోల్లో నుంచే ఆ కెమెరా ఆపరేట్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని అక్కడ నుంచి తీసి వేరే రూమ్కి మార్చడం ఇలాంటివి చేస్తున్నాడు. అందుకే మీరుంటున్న రూమ్లో మీ హాస్టల్ యజమానుడు ఇచ్చిన గడియారం ఉంటే దాన్ని కూడా అనుమానించండి. మీ హాస్టల్ యాజమాన్యం ఇచ్చిన టీవీ ఉంటే ఆ టీవీని కూడా అనుమానించండి. మీ హాస్టల్ యాజమాన్యం ఇచ్చిన ఏదైనా ఒక వస్తువు మీ రూమ్లో ఉంటే దాన్ని అనుమానించండి. మీరు హోటల్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా బట్టలు కొనుక్కోవటానికి షాపులకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండే డ్రెస్సింగ్ రూమ్లో కూడా ఇలాంటి కెమెరాలు అమర్చిన ఘటనలు మనం చాలా చూసాం. హో హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ వాష్రూమ్లో కెమెరాలు అమర్చిన ఘటనలు కూడా మనం చాలా చూసాం. ఇప్పుడు ఇక్కడ లేడీస్ హాస్టల్లో ఈ వ్యక్తి కెమెరాను అమర్చాడు. ఇప్పుడు ఆ విద్యార్థులకు అనుమానం రావడంతో అక్కడ సెర్చ్ చేశారు. దీంతో డిటెక్ట్ అయింది, ఆ హిడెన్ కెమెరా డిటెక్ట్ అయింది. వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి చూడండి ఒకసారి ఆ కెమెరాల్లో రికార్డ్ అయిన దృశ్యాలు అవే. పోలీసులు వచ్చి అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ కెమెరా దొరికింది. ఆ హాస్టల్ని నిర్వహిస్తున్న, లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ నిర్వహిస్తున్న ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇది క్యాప్. ఆ క్యాప్లో కూడా కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మీ ఎదురుగా ఉన్న ఒక వ్యక్తి క్యాప్ పెట్టుకుని ఉంటే, లేదంటే మీ రూమ్లో అలా ఏదో ఒక మూల ఇలా ఒక పడేసిన క్యాప్ ఉంటే ఆ క్యాప్లో ఒక సీసీ కెమెరా, ఒక స్పై కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. మీ రూమ్లో ఎక్కడైనా ఏదైనా ఒక మూల మీరు వాడని పెన్ ఉంటే దానిలో స్పై కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు rtv స్క్రీన్ పైన చూస్తున్న ఈ బటన్, పిన్ హోల్ కెమెరా, ఇవన్నీ కూడా స్పై కెమెరాసే. కాబట్టి మీ చుట్టూ ఉన్న పరిసరాలను, మీరు ఉంటున్న గది, మీరు అద్దెకు తీసుకున్న గదిని, మీతో మాట్లాడుతున్న వ్యక్తులను కూడా అనుమానించాల్సిన పరిస్థితులే ఉన్నాయి. ఎక్కడైనా మీరు ఉంటున్న రూమ్లో ఇలా వాడని కళ్ళజోడు ఏదైనా ఉంది అంటే దాన్ని కూడా మీరు ఖచ్చితంగా అనుమానించాల్సిందే. ఆ కళ్ళజోడు ఫ్రేమ్లో ఎక్కడో మూల ఒక సీసీ కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఈ కళ్ళజోడికి మధ్యలో ఉంది ఆ సీసీ కెమెరా కాదు, స్పై కెమెరా. ఎక్కడైనా ఒక బ్యాగ్, చిన్న బ్యాగ్ ఎక్కడైనా ఉంటే దానిలో కూడా ఒక స్పై కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఒక కర్టెన్, హాస్టల్ యాజమాన్యం ఇచ్చిన ఒక కర్టెన్ ఉంటే ఆ కర్టెన్లో ఒక స్పై కెమెరా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా హాస్టల్స్లో ఉంటే మీది కాని వస్తువు అక్కడ ఏదైనా ఉంటే దాన్ని అనుమానించండి, ఒకసారి సెర్చ్ చేయండి. ఇదిగో రెండో బాక్స్లో చూడండి ఒకసారి, మీకు టైం చూపిస్తుంది ఆ గడియారం. ఆ గడియారం కూడా స్పై కెమెరా ఉన్న గడియారం. ఈ ఇలాంటి గడియారాలు మీకు ఎవరైనా ఇస్తే అందులో స్పై కెమెరాలు ఉండే అవకాశం ఉంటుంది. వైర్లెస్తో ఆ స్పై కెమెరాలు పనిచేసే అవకాశం ఉంటుంది. బ్లూటూత్తో ఆ స్పై కెమెరాలు పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ డేటా వేరే చోటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా తెలియని వ్యక్తులు, లేదంటే అనుమానించాల్సినటువంటి వ్యక్తులు, లేదా మీరుంటున్న హాస్టల్స్కి సంబంధించిన నిర్వాహకులు ఎవరైనా మీకు ఇలాంటి గడియారాలు లేదంటే ఇలాంటి ఏదైనా వస్తువులు ఇస్తే వాటిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి.